Hello friends, welcome back to our channel. So ఇది వచ్చేసి minivlog అండి. సో నేను త్రీ four days breakfast ఏం చేశాను, లంచ్ ఏం చేశాను అదైతే ఈ వ్లాగ్లో ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ డే అయితే I mean పిల్లలు స్కూల్ వెళ్ళే ఫస్ట్ డే అనమాట ఇది. స్టార్టింగ్ మా పిల్లలు అయితే ఓపెన్ చేసినప్పుడే వెళ్ళలేదు, మండే నుంచి అయితే వెళ్తున్నారనమాట. సో చపాతీ చేశాను, చపాతీ బెండకాయ కర్రీ చేశాను. ఇంకా పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదండి, ఇంకా టెన్షన్ అయితే మామూలుగా ఉండదన్నమాట. మార్నింగ్ లేవగానే ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. ఇంకా ఒకరోజు ముందే అనుకుంటాం కానీ అయినా డైలీ ఏం చేయాలి ఏం చేయాలి ఇదే ఎక్కువ టెన్షన్ ఉంటుందండి అసలుకి. నిజం చెప్పాలంటే నాకైతే ఒక్కోసారి నిద్ర కూడా పట్టదనమాట, అలా ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఏం చేయాలి, డిఫరెంట్గా ఏమైనా చేయాలి కదా పిల్లల కోసము. పిల్లలు స్కూల్ వెళ్తారు, హ్యాపీగా వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని తింటారు కదా అని ఏమైనా డైలీ ఒకేలా కాకుండా ఏమైనా డిఫరెంట్గా చేయాలనిపిస్తుంది. బట్ ఇంగ్రీడియంట్స్ లేవనో లేదా టైం లేదనో ఇంకా ఏదో ఒకటి చేసి పంపించేస్తాము. ఇంకా ఇక్కడ నేనైతే ఫస్ట్ చపాతీ అలాగే బెండకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా మా బాబు దగ్గర అందరు పిల్లలు వచ్చి బాగుంది అని ఇప్పించుకొని తినేశారంట. సో చెప్తున్నాడు అనమాట మా బాబు, నేను రెండు చపాతీ తీసుకొని వెళ్ళాను మమ్మీ, ఒకటి అందరు ఫ్రెండ్సే తీసుకున్నారు, నా కర్రీ కూడా తీసేసుకున్నారు అందరూ అని చెప్పారు చెప్పాడనమాట. ఓకే లేరా, ఇంకా నెక్స్ట్ టైం నుంచి నెక్స్ట్ డే నుంచి ఎక్కువ తీసుకొని వెళ్ళు నువ్వు, అందరికీ షేర్ చేసే తిను అని చెప్పాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మసాలా దోశ అండి. మసాలా దోశ ఇదే తీసుకెళ్లారనమాట లంచ్లో పిల్లలు. నేను వద్దు రైస్ చేస్తాలే, దాల్ రైస్ తీసుకెళ్ళాను అంటే, లేదు మమ్మీ మసాలా మాకు ఇదే కావాలి మసాలా దోశ అని చెప్పారు. సో ఇలా చేసేసాను అనమాట. పిల్లలకి స్కూల్కి కూడా ఇచ్చి పంపించేశాను. ఇంకా నా గ్యాస్ స్టవ్ అయితే ఎవరు కామెంట్ చేయకండి నెగిటివ్గా, ఎందుకంటే ఇక్కడ నేను జొన్న రొట్టెలు వేసేటప్పుడు ఇంకా చాలా ఇలా పడుతుందన్నమాట. ఇలా క్లీన్ చేస్తాను అంటే మార్నింగ్ క్లీన్ చేస్తాను కదా, ఆఫ్టర్నూన్ లేదా నైట్ ఇంకా జొన్న రొట్టెలు అంటారు. ఇంకా అన్నప్పుడు మొత్తం ఇలా చండాలంగా అయిపోతుందండి అస్సలు. నిజంగా అంటే నాకు జొన్న రొట్టెలు చేయాలంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే మెయిన్ రీజన్ వచ్చేసి నా గ్యాస్ స్టవ్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది ఆ జొన్న రొట్టెలు వేయడం వల్ల. సో అందుకని అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఒక్కోసారి కోపం వచ్చి అలాగే పెట్టేస్తానండి. ఇంకా ఏం చేస్తాం, ఎన్నిసార్లు అని దాన్ని కడుగుతా, అది కూడా గ్లాస్ స్టవ్ కదా, కొద్దిగా ఇలా రబ్ చేస్తే చాలు స్క్రాచెస్ అనేది పడిపోతూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇంకా జొన్న సారీ జొన్న రొట్టెలు కాదు, దోశ మసా మసాలా దోశ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి మా బాబుకి హెల్త్ బాగాలేదండి, ఇంకా అందుకని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. బాబుకి స్టమక్ పెయిన్ అంట, స్టమక్ పెయిన్ అన్నాడని ఇంకా స్కూల్ అయితే పంపించలేదు ఈరోజు. స్కూల్ పంపించకుండా హాస్పిటల్ వెళ్ళాము, స్కానింగ్ తీపించుకొని వచ్చామన్నమాట. స్కానింగ్ చేయించుకుంటే ఇంకా కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పారు. సో పిల్లలు అంతే కదండి, ఇంకా జంక్ ఫుడ్స్ తింటూ ఉంటారు. ఇంకా వాళ్ళ డాడీ వస్తే మా బాబు అయితే ఇంకా అంతే పానీపూరి పానీపూరి అని బయట నుంచి ఎక్కువ తింటాడనమాట. ఇంకా నాకు ఇంట్లో చేసేంత టైం అయితే ఉండదండి. నాకు ఇంటి పని, అసలు వీడియోస్ షూట్ చేయడానికి కూడా టైం ఉండదన్నమాట నాకైతే. ఇంకా ఇంట్లో పని ఎక్కువ అయిపోతుంది. సో ఇంకా మా బాబు అయితే బయట నుంచి తినేసి వస్తాడు కాబట్టి ఇంకా మా ఇలా బయట ఫుడ్ తిన్నప్పుడే అండి పిల్లలకి ఏదో ఒకటి ఇలా వచ్చేది. ఇంకా మేము చేసిన హెల్తీ ఫుడ్స్ అయితే పిల్లలు తినరు కదా, ఇంకా బయట ఉన్నవే ఆ చెత్త చెత్త ఫుడ్సే ఎక్కువగా ఇష్టపడతారనమాట. గోబీ అయినా, నూడిల్స్ అయినా, ఎగ్ రైస్ అంట, ఇంకా పానీపూరి అంట, ఇలాంటి జంక్ ఫుడ్సే ఎక్కువ ఇష్టం వస్తాయి అన్నమాట. ఎక్కువగా నచ్చుతాయి. మేము ఎన్ని కష్టపడి ఎంత వెరైటీగా చేసినా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు హెల్తీ ఫుడ్, ఎందుకో మరి. ఇంకా ఓకే అండి, ఇంకా నేను కూడా ఏమన్నాను, ఇంకా వాళ్ళ డాడీ వచ్చేదే ఇంకా త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తారు కదా, ఎందుకులే పాపం అనుకుంటాను. ఇంకా అలా అనుకున్నందుకే ఇంకా వాళ్ళకి హెల్త్ అయితే పాడైపోతుంది. సో ఇంకేం చేస్తామండి, ఏమనంటే పిల్లలు ఏడుస్తూ ఉంటారు, చూడలేం కదా. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇది చాలా ఓల్డ్ ప్యాన్ అండి. నా కొత్త ప్యాన్ కూడా తీసుకున్నాను, దోశ ప్యాన్. బట్ అందులో అస్సలు దోశలు అనేవి సరిగ్గా రావడమే లేదు, ఒకటే ఇరిగిపోతున్నాయి, ఎలా వేసినా రావట్లేదు. వాటర్ స్ప్రింకిల్ చేసి వేసినా రావట్లేదు, ఆనియన్ పెట్టి ఆయిల్ అప్లై చేసినా రావట్లేదు. అందుకనే మళ్ళీ ఈ పాత ప్యానే తీసుకొని అయితే వేస్తున్నాను అనమాట. దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అలాగే ఆనియన్తో రబ్ చేసామనుకోండి ఇలా బాగా వస్తాయన్నమాట, లేదంటే అసలు రావు, ఇందులో కూడా ఇరిగిపోతూ ఉంటాయి. సో ఇంకా పిల్లలకైతే దోశనే ఇచ్చి పంపించేశాను, మసాలా దోశ. అలాగే ఆలు ఆలు కర్రీ, బంగాళాదుంప ఉంటుంది కదా పల్లీలాగా, అంటే పల్లీలాగా అయితే చేయను, కొద్దిగా డ్రైగానే చేస్తాను అనమాట. నేను ఆ రెసిపీ కావాలంటే మీకు అప్లోడ్ చేస్తానండి. ఇప్పట్లో అయితే నాకు అస్సలకి వీడియోస్ షూట్ చేయడానికి అస్సలు టైం అయితే కుదరట్లేదన్నమాట. అందుకనే ఇలా స్మాల్ స్మాల్ ఇది వచ్చేసి ఫోర్ డేస్ నుంచి కొద్ది కొద్దిగా వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇంకా నాకు వీడియో ఎడిట్ చేయడానికి కూడా అస్సలు టైం లేదు. ఇంకా ఇప్పుడు టైం కొద్దిగా దొరికింది కాబట్టి నేను తొందరగా ఎడిట్ చేసేద్దామని అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా నాకు డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసేది ఉంది, కానీ నాకు మెటీరియల్ కావాలి, అది కూడా తెచ్చుకోవాలి ఇంకా వెళ్ళి. సో దాన్ని నిదానంగా చేద్దాంలే అని అలాగే ఊరుకున్నాను ఇంకా. సో ఇక్కడ చూడండి, ఇలా మసాలా మొత్తం అప్లై చేసి, ఇది వచ్చేసి ఆనియన్ మసాలా అండి. ఓన్లీ ఆనియన్స్ అలాగే ఉప్పు కారం పొడి అంతే. ఇంకా వేసి గ్రైండ్ చేసేయడమే. గ్రైండ్ చేసేసి ఇలా దోశ పైన అప్లై చేసి పెట్టేస్తాను అనమాట. సో మనం కావాలంటే ఇలా మసాలా చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అదైతే ఇంకా రైస్లో చాలా బాగుంటుంది. సో అది కూడా కావాలంటే నేను వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మక్రోనీ చేస్తున్నాను. మక్రోనీ అయితే ఈరోజు చేశాను అనమాట. మా పాప ఒకటే మక్రోనీ చేయి మమ్మీ, కుక్కర్లో లేకుండా ఇలా సపరేట్గా బాయిల్ చేసి చేయని చెప్పింది కాబట్టి ఇంకా ఇక్కడైతే ఇలా చేస్తున్నాను. ఇందులో టొమాటో, ఆనియన్స్ అలాగే కొద్దిగా క్యాప్సికమ్ కూడా వేసాను. సో ఇలా బాయిల్ చేసి అయితే ఈరోజు మక్రోనీ చేశాను. ఇక్కడ చూడండి ఇలా ఉందన్నమాట. అండ్ నేను కూడా ఇంతవరకు బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదండి. టైం అయితే లెవెన్ థర్టీ మేబీ ట్వెల్వ్ అవ్వస్తుంది, కానీ ఇంతవరకు నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు చేయలేదు. చేసి పెట్టేశాను, పాపని పంపించేశాను స్కూల్కి. ఇంకా బాబుకి హాస్పిటల్ పిలుచుకొని పోయి వానికి స్కానింగ్ అది తీపించుకొని వచ్చే లోపల ఈ టైం అయింది. ఇంకా టైం దొరికింటే అందులోనే నేను వీడియో అనేది ఎడిట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వీటిని చిన్న కాకరకాయలు అంటారు అనుకుంటా, మేబీ కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే కడంచి అంటామండి, మా లాంగ్వేజ్లో అయితే కడంచి అంటామన్నమాట. మరి మీరు తె దీన్ని తెలుగులో ఎగ్జాక్ట్గా ఏమంటారో నాకు కింద కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఈ రెసిపీ అయితే అస్సలు దొరకటమే లేదు, ఎక్కడో రెండు మూడు చోట్ల ఉందంతే. చిన్న కాకరకాయలు అని వస్తుందన్నమాట అందులో. సో ఇక్కడ నేను మా హస్బెండ్ కలిసి అయితే చేస్తున్నాం. మా హస్బెండ్ అయితే వెరైటీగా ట్రై చేయాలని దీన్ని మ్యాష్ చేసి రోటీలో దంచి అలా అయితే చేశాడనమాట. నేను వీడియో షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే అది కొద్దిగా అంటే బాగాలేనప్పుడు ఎందుకండి అప్లోడ్ చేయడం, మరి అందరికి వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అండి. సో పాట్లో చేశాను. సో ఆల్రెడీ ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంది. ఎవరైనా ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఈ ఫుల్ రెసిపీ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూసేయండి. ములక్కాడ చికెన్ కర్రీ చాలా టేస్టీగా అయితే ఉందండి, నిజం చెప్తున్నాను, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోని మర్చిపోకుండా లైక్ చేసేయండి.